karimnagar parade grounds లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. పలు శాఖల్లో ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. తదనంతరం స్వాతంత్ర సమరయోధులను శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. పలు పాఠశాలలకు చెందిన చిన్నారులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న పథకాలు, చేపట్టిన అభివృద్ధి పథకాలను మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబుతో పాటు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి అభిషేక్ మహంతి, ఎమ్మెల్యేలు Medipalli Satyam, Kavvampalli Satyanarayana, mayor Sunil Rao, municipal commissioner Suvartha, వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎంత చక్కగా వారు వేస్తున్నారో మనం చూడవచ్చును. విధి నిర్వహణలో ఏ విధంగా మరి ర్యాంబో వదలకుండా మరి హంతకుని పట్టుకోనట్టుగా మనము గమనిస్తున్నాము.
नए भारत की नई कहानी अब आसमां को सुनाना है।
5.73 లక్షల రూపాయలను వేతనంగా చెల్లించాం. స్థిరాస్తుల నిర్మాణం కోరు మెటీరియల్ కాంపోనెంట్ కింద 214.41 లక్షల రూపాయలను చెల్లించాం. బ్యాంక్ లింకేజ్ కింద 2023-24 ఆర్థిక సంవత్సరంలో 12,010 స్వయం సహాయక సంఘాలకి 770.20 కోట్ల రుణాలను మంజూరు చేశాం. రాష్ట్ర స్థాయిలో మన జిల్లాలో 120.25%తో ప్రథమ స్థానం సాధించింది. 24-25 ఆర్థిక సంవత్సరంలో జూలై 24 వరకు 1930 స్వయం సహాయక సంఘాలకు 198.99 కోట్ల రూపాయల బ్యాంకు రుణాలను ఇప్పించడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి పథకంలో 7,772 మంది మహిళలకు కొత్తగా మైక్రో ఎంటర్ప్రైజెస్ని గుర్తించడం జరిగింది. 78,218 మంది విద్యార్థులకు మహిళా సంఘాలచే స్కూల్ యూనిఫామ్లు కుట్టించి మహిళలకు 58.66 లక్షల ఆదాయం సమకూర్చడం జరిగింది.
ఏ ఆధారం లేని వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలను ఆదుకోవడానికి ప్రభుత్వం చేయూత పింఛన్ల ద్వారా జిల్లాలలో 1,38,803 మందికి 3,262.55 లక్షల రూపాయలు ప్రతి నెల క్రమం తప్పకుండా చెల్లిస్తున్నాం.